హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Praja Properties. ఈరోజు ఈ వీడియో అనేది బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వారి కోసం మాత్రమేనండి. సో ఎవరైతే మేము ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయలేము, మా బడ్జెట్ అనేది మినిమం 3 లక్షల నుంచి 5 లక్షలు మాత్రమే. సో ఈ బడ్జెట్లో మాకు ఏ ప్రాపర్టీ రావట్లేదు, మా పిల్లల భవిష్యత్ కోసం మేము ఎక్కడో చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మా పిల్లల బంగారు భవిష్యత్ కోసం మేము ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి Moulika Real Estate and Marketing Service వారిచే ఈ అద్భుతమైన అవకాశం మనకు వచ్చిందండి. ఈరోజు మీరు కేవలం 2,50,000 రూపాయలు పెట్టుబడి పెడితే మీకు 10 రెట్లు లాభం వచ్చే ఒక అద్భుతమైన అవకాశం అండి. దీంతో పాటుగా ఎవరైతే ఈ ఆఫర్లో ముందుగా పాల్గొంటారో వాళ్ళకి, అంటే 20 ఫ్యామిలీస్కి ఇంకొక బంపర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఆఫర్ ఏంటి, మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మీకు ఏ విధంగా లాభం ఉంటుంది, ఇది మీకు నష్టమా లాభమా అనే ప్రతి విషయం కూడా ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ అనేది జేఎన్ఎఫ్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారిచే రూపుదిద్దుకుంటున్న శ్రీ చందన సిరి గార్డెన్స్. ఇందులో మనకి శ్రీగంధం మొక్కల్ని పెంచే ఒక న్యూ ప్లాంటేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి 100 గజాలు, 200 గజాలు, 500 గజాల స్థలాల్ని యూనిట్గా తీసుకొని ఇందులో మొక్కలైతే పెంచడం జరుగుతుంది. మినిమం మనకి 100 గజాల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ 100 గజాల స్థలంలో మనకి 10 మొక్కలు అయితే ఇస్తారు. సో ఈ 10 మొక్కలు అనేవి మనకి 3 సంవత్సరాల వయసు కలిగిన మొక్కలు అనమాట. సో వీటిని సుమారుగా మనకి 12 నుంచి 15 సంవత్సరాలు మనకి వీళ్ళు పెంచి దీని ద్వారా వచ్చే ఆదాయాన్ని మనకి 50% షేర్ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ 12 సంవత్సరాలు లేదా 15 సంవత్సరాల తర్వాత ఈ మొక్క పెద్దదైన తర్వాత దీన్ని కట్ చేసి సేల్ చేయడం ద్వారా మనకి మినిమం తక్కువలో తక్కువ 50 లక్షల రూపాయల లాభం వస్తుంది. సో ఈ 50 లక్షల రూపాయల్లో 50% షేర్ కింద ఈ జేఎన్ఎఫ్ బిల్డర్స్ వారు తీసుకొని మిగతా 50% షేర్ 25 ల్యాక్స్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ 12 సంవత్సరాలు ఈ మొక్కల యొక్క పర్యవేక్షణ అంతా కూడా ఈ జేఎన్ఎఫ్ బిల్డర్స్ వారే తీసుకుంటారండి. సో మొత్తంగా మొక్కల్ని పెంచడం కానీ, వాటికి సంబంధించిన ఎరువు కానీ, వాటర్ కానీ పూర్తి బాధ్యత వాళ్ళే తీసుకొని మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా మనం ఇంట్లో కూర్చుంటే మనకి వచ్చే ఆదాయాన్ని మనకి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో ఒకవేళ అనివార్య కారణాల వల్ల ఏదైనా మొక్క చచ్చిపోయినా కూడా ఆ ప్లేస్లో ఇంకొక మొక్కని రీప్లేస్ చేసి మనకి ఆదాయంలో ఎటువంటి లోటు లేకుండా చేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి మనకి వెంచర్లో ప్రత్యేకతలు చూసుకుంటే కనుక ఈ వెంచర్ అనేది మనకి ప్రకాశం జిల్లా పొదిలి చిన్నారికట్ల జంక్షన్ దగ్గర రూపుదిద్దుకుంటున్న ఈ శ్రీగంధం వెంచర్ అండి ఇది. సో దీని చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ గురించి మనం చూసుకుంటే కనుక ఇక్కడే మనకి వాయు మార్గం రూపుదిద్దుకుంటున్న దొనబండ ఎయిర్పోర్టు. సో ఈ ఎయిర్పోర్ట్ అనేది రీసెంట్గానే శాంక్షన్ అవ్వడం జరిగింది. సో అదేవిధంగా జలమార్గం రూపుదిద్దుకుంటున్న రామాయణం పట్నం పోర్టు, రైలు మార్గంగా రూపుదిద్దుకుంటున్న నడికుడి శ్రీకాళహస్తి, రోడ్డు మార్గంగా రూపుదిద్దుకుంటున్న నంద్యాల మరియు Anantapuram speed express highway road. So వీటన్నిటికీ దగ్గరగా ఉండే మన ప్రకాశం జిల్లా పొదిలి చిన్నారి కట్ల జంక్షన్ దగ్గర ఈ శ్రీగంధం ప్లాంటేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ప్లాంటేషన్తో పాటుగా మనకి ఈ వెంచర్లో ఇచ్చే ఎమ్యూనిటీస్ చూసుకుంటే కనుక ఇక్కడ అతిపెద్ద గేటు ఎంట్రన్స్ ఆర్చ్ తోటి ఒక ఎంట్రన్స్ గేటు, 24 అవర్స్ మనకి ఆన్లైన్ సీసీ కెమెరాలు, అదేవిధంగా 24 అవర్స్ సెక్యూరిటీ మనకి సదుపాయం ఉంటుంది. దీంతో పాటుగా వెంచర్ చుట్టూ కూడా డైమండ్ మెష్ ఉంటుంది. అదేవిధంగా ఐరన్ ఫినిషింగ్ తోటి సెక్యూరిటీ ఉంటుందండి. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా. అదేవిధంగా మనకి మొక్కల కోసం సోలార్ పంప్ సెట్ డ్రిప్ తోటి ఇరిగేషన్ పద్ధతి ద్వారా వీటికి ఎప్పుడు కూడా నీటిని అందజేయడం జరుగుతుంది. సో మనకి 12 నుంచి 15 సంవత్సరాల వరకు కూడా వీటి నిర్వహణ బాధ్యతలన్నీ కూడా వీళ్ళే తీసుకుంటారు. సో మనకి ఎప్పుడెప్పుడు ఏ ఎరువు వాడాలి, ఏ విధంగా మొక్కల్ని పెంచాలి అనే ప్రతి విషయం కూడా అగ్రికల్చర్ నైపుణ్యం కలిగిన శాస్త్రవేత్తల పర్యవేక్షణలో ఈ మొక్కల్ని పెంచుతారు. కాబట్టి మనం ఎటువంటి భయం లేకుండా నిరభ్యంతరంగా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చండి. సో చాలామందికి డౌట్ ఉండొచ్చు, సో ఇక్కడ ఈ మొక్కలు పెరుగుతాయా అని. సో మనకి ఇక్కడ ఎందుకు ఈ మొక్కలు పెంచుతారంటే కనుక ప్రశాంతమైన వాతావరణం కలిగిన ఈ ప్రకాశం జిల్లాలో ఇక్కడ భూములన్నీ కూడా ఎరుపు రంగుతో ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉండటం మూలన ఈ శ్రీగంధం మొక్కలు అనేవి మంచి కలర్తో పాటుగా అధిక బరువు వస్తుందండి. సో వెయిట్తో పాటుగా కలర్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ప్రాఫిట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుగురించనే ఇక్కడ జేఎన్ఎఫ్ బిల్డర్స్ వారు ఈ మొక్కలు పెంచడానికి ప్లాన్ చేశారండి. సో మంచి ఏరియా, అదేవిధంగా క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది, ప్రాఫిట్ కూడా దాంతోపాటుగా అదేవిధంగా ఉంటుంది. అదేవిధంగా మనకి అడిషనల్ బెనిఫిట్ అనేది ఉందండి. సో ఎవరైతే ముందుగా అంటే 20 ఫ్యామిలీస్ ఎవరైతే ముందుగా ఈ ప్లాంటేషన్లో మనకి ఈ ఆఫర్స్ని తీసుకుంటారో, అది 100 గజాలే కానివ్వండి, 200 గజాలే కానివ్వండి, ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి, అంటే వాళ్ళలో 2003 నుంచి 2024 మధ్యలో పుట్టిన పిల్లలకి సంవత్సరానికి 10,000 రూపాయల చొప్పున 12 సంవత్సరాలకి 1,20,000 రూపాయలు అడిషనల్గా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు వచ్చే 25 ల్యాక్స్ కాకుండా ఈ అడిషనల్ బెనిఫిట్ అనమాట. సో టోటల్గా మీకు 26,20,000 రూపాయల ఆదాయం అనేది వస్తుంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా. సో మీరు పెట్టే పెట్టుబడి అనేది 2,50,000 రూపాయలు, మీకు వచ్చే ఆదాయం అనేది 26,20,000 రూపాయలు. సో ఎటు చూసినా కూడా మీకు 20 లక్షల రూపాయల పైనే బెనిఫిట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఎవరైతే ఈ వెంచర్ని మేము చూస్తామో